మన దేశంలో లోక్సభ ఎన్నికల క్రతువు కొనసాగుతోంది. ఆరు విడతల ఎన్నికలు ముగిశాయి. ఇక మిగిలింది ఏడో విడత ఎన్నికలు. జూన్ ఒకటిన పోలింగ్ జరిగి ఏడో విడతతో ఎన్నికల ప్రక్రియ ముగుస్తుంది. దీంతో ప్రధాన పార్టీలకు చెందిన రాజకీయ నాయకులు ప్రచారంలో దూకుడు పెంచారు. తూటాల్లాంటి మాటలతో ప్రత్యర్థులపై విరుచుకుపడుతున్నారు. నరేంద్ర మోదీ, Rahul Gandhi విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు.
లోక్సభ ఎన్నికల్లో ఇప్పటి వరకు ఆరు విడతలు ముగిశాయి. ఇక మిగిలింది ఏడో విడత ఎన్నికలు. ఇవే చివరి ఎన్నికలు. జూన్ ఒకటో తేదీన చివరి విడత ఎన్నికలకు పోలింగ్ జరుగుతుంది. ఏడో విడతలో భాగంగా దేశవ్యాప్తంగా ఏడు రాష్ట్రాలు, ఒక కేంద్రపాలిత ప్రాంతంలో మొత్తం యాభై ఏడు నియోజకవర్గాలకు పోలింగ్ నిర్వహిస్తారు. ఈ యాభై ఏడు నియోజకవర్గాలకు కలిపి మొత్తం తొమ్మిది వందల నాలుగు మంది అభ్యర్థులు రంగంలో ఉన్నారు. ఏడో విడతలో భాగంగా ఉత్తరప్రదేశ్లో పదమూడు సీట్లు, అలాగే పంజాబ్లో పదమూడు సీట్లకు పోలింగ్ నిర్వహిస్తారు. పశ్చిమ బెంగాల్లో తొమ్మిది నియోజకవర్గాలకు కూడా పోలింగ్ జరుగుతుంది. బీహార్లో ఎనిమిది నియోజకవర్గాలకు, అలాగే ఒడిశాలో ఆరు నియోజకవర్గాలకు పోలింగ్ నిర్వహిస్తారు. ఇవే కాదు, హిమాలయ పర్వత ప్రాంతాల దగ్గర ఉన్న హిమాచల్ ప్రదేశ్లో నాలుగు నియోజకవర్గాలకు, జార్ఖండ్లోని మూడు సెగ్మెంట్లకు కూడా ఎన్నికలు నిర్వహిస్తారు. వీటితో పాటు కేంద్రపాలిత ప్రాంతమైన చండీగఢ్లో కూడా లోక్సభ ఎన్నిక జరుగుతుంది. చివరి విడత ఎన్నికల ప్రచారంలో భాగంగా తాజాగా పంజాబ్, హిమాచల్ ప్రదేశ్లలో ప్రధాని నరేంద్ర మోడీ పర్యటించారు. ఈ సందర్భంగా ప్రతిపక్షాలపై తూటా లాంటి మాటలతో విమర్శలు ఎక్కుపెట్టారు. పంజాబ్లోని జలంధర్, గురుదాస్పూర్ ర్యాలీలో మాట్లాడుతూ కర్తార్పూర్ సాహిబ్ అంశాన్ని నరేంద్ర మోడీ ప్రస్తావించారు. దేశ విభజన సమయంలో కర్తార్పూర్ సాహిబ్ను పాకిస్తాన్కు అప్పనంగా కాంగ్రెస్ పార్టీ అప్పగించిందని ఘాటు విమర్శలు చేశారు. అంతేకాదు, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నాటి సిక్కుల ఊచకోతను కూడా ఆయన ప్రస్తావించారు.
సిక్కుల ఊచకోతకు సంబంధించి నిందితులను కాపాడాలని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నించిందని నరేంద్ర మోడీ ఆరోపించారు. అయితే నిందితులకు శిక్షలు పడేలా బీజేపీ ప్రభుత్వం చేసిందని ఆయన వెల్లడించారు. హిమాచల్ ప్రదేశ్లోని మండితో పాటు సిర్మౌర్ జిల్లా నాహన్ సభల్లో కూడా ప్రధాని నరేంద్ర మోడీ మాట్లాడారు. హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రెస్ సర్కార్ను తాళాలు వేసే సర్కారుగా ఆయన అభివర్ణించారు. అయోధ్య రామమందిరానికి కూడా తాళం వేయాలని హస్తం పార్టీ చూస్తోందని నరేంద్ర మోడీ మండిపడ్డారు. హిమాచల్ ప్రదేశ్లో కిందటేడాది వచ్చిన వరదలకు స్పందించి కేంద్రం భారీ ఎత్తున సాయం అందిస్తే సదరు సొమ్మును కాంగ్రెస్ ప్రభుత్వం దుర్వినియోగపరిచిందని తీవ్ర ఆరోపణలు చేశారు ప్రధాని మోడీ. ఏడో విడత ప్రచారంలో భాగంగా బీహార్లోని ఆరా లోక్సభ నియోజకవర్గంలో కేంద్ర మంత్రి అమిత్ షా ప్రసంగించారు. బీహార్లో మరోసారి ఇండియా కూటమి అధికారంలోకి వస్తే గూండాల రాజ్యం వస్తుందని హెచ్చరించారు. సమాజంలోని అసాంఘిక శక్తులను అణచివేసే సత్తా ఒక్క బీజేపీ ప్రభుత్వాలకే ఉందన్నారు ఆయన. బీహార్లో బలహీన వర్గాల అభ్యున్నతికి ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ చేసిందేమీ లేదని విమర్శించారు. బలహీన వర్గాల వారి కోసం లాలూ ప్రసాద్ యాదవ్ శ్రమిస్తారన్నది ఒక భ్రమ మాత్రమేనన్నారు అమిత్ షా. ఇదిలా ఉండగా ఏడో విడత ఎన్నికల ప్రచారంలో భాగంగా కేంద్రంపై ఘాటు విమర్శలు చేశారు కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi. అగ్నిపథ్ పథకంతో దేశ యువతను ప్రధాని నరేంద్ర మోడీ మోసం చేశారని రాహుల్ మండిపడ్డారు. ఇండియా కూటమి అధికారంలోకి వచ్చాక దేశ యువతకు తప్పకుండా న్యాయం జరుగుతుందన్నారు. సైన్యంలో చేరి దేశానికి సేవ చేయాలని యువత కన్న కలలను సాకారం చేసే సత్తా కేవలం ఇండియా కూటమికే ఉందన్నారు Rahul Gandhi. బ్రిటిషర్ల తరహాలో దేశ సంపదను నరేంద్ర మోడీ సర్కార్ దోచుకుంటోందని విమర్శించారు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున kharge. ఇలా దోచుకున్న సంపదను ప్రధాని నరేంద్ర మోడీ తన మిత్రులకు దారాదత్తం చేశారని ఆరోపించారు మల్లికార్జున kharge. బ్రిటిషర్లను ఎదుర్కొన్న కాంగ్రెస్ పార్టీ బీజేపీకి భయపడ్డం అనేది ఎప్పటికీ జరగదన్నారు. జార్ఖండ్లోని దేవ్ఘడ్లో ర్యాలీలో మల్లికార్జున kharge తాజాగా ప్రసంగించారు. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ హిందువులు, ముస్లింలను ఏకం చేస్తుంటే మరోవైపు ఈ రెండు వర్గాలను బీజేపీ విడగొడుతోందని ఘాటు విమర్శలు చేశారు మల్లికార్జున kharge. మొత్తం మీద చివరి విడత ఎన్నికల ప్రచారం హోరెత్తుతోంది. జూన్ ఒకటిన చివరి విడత ఎన్నికల పోలింగ్ ఉంటుంది. దీంతో మే ముప్పైవ తేదీ సాయంత్రానికి ప్రచారం ముగుస్తుంది. దీంతో ప్రతి పార్టీ తమ స్టార్ క్యాంపెయినర్లను దేశవ్యాప్తంగా ఎన్నికల ప్రచారానికి పంపుతోంది.